నమస్తే అండి, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్కి వచ్చాను. ఏంటి భాగ్యశ్రీ విశేషాలు?
చెప్పాలి. కమింగ్ బోల్డ్.
ఏం చీరలో ఏం లోకం.
<laughs>
నేను కూడా తిట్లు తిన్నాను నీతో పాటు. మంచి చీరలు మీరు పట్టుకుపోయారు, మాకుంచలేదని.
హ్మ్.
కానీ బాగున్నాయండి. మరి తర్వాత తర్వాత అంటే మరి ఇంకా అయిపోతూ ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం.
యాక్చువల్‌గా కలిపాము అసల ఆ క్రౌడు అసలు చెప్పలేనంత క్రౌడ్. మేము అసలు అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంత రష్ వచ్చింది. యాక్చువల్‌గా ఏంటంటే శారీసు మిస్టేక్ శారీస్ మనం పెట్టినవి 4 డేస్‌కి అయిపోయినాయి. దాని తర్వాత ఏంటి చాలా వరకు ఫ్రెష్ శారీస్ అదే ప్రైస్‌కి ఇచ్చేసేవాళ్ళం. అంటే చాలా దూరం నుంచి వచ్చేవారు మేడం.
అచ్చా, తప్పదు కదా వచ్చిన వాళ్ళు.
ఆల్మోస్ట్ కొంతమంది అయితే 150 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చేవారు.
అబ్బో.
విజయవాడకేంటి, ఎక్కడికేంటి, చందానగర్‌కేంటి 3 బ్రాంచ్‌లకి అలాగే వచ్చారు. కాకపోతే కొంచెం ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడలేదని కాదులే గానీ ఇంకా ఆ సేల్ అలాంటిది.
కానీ చీరలు అన్నింటిలోకి కూడా నాకు ఏమనిపించిందంటే మంగళగిరి ఒకటి, ఆ తర్వాత మీ చీరాల కాటన్ ఒకటి చాలా 400-500 బలి వచ్చాయి.
హ్మ్.
నేను తీసుకున్న కుప్పడం పట్టు కూడా నాకు చాలా బాగా, అసలు ఎంత బాగా మా వియ్యపురాలు కూడా 6 చీరలు కొనేసారు ఆ రోజు.
హ్మ్. అవును. అవును.
చాలా బాగా అనిపించింది కుప్పడం చీరలు కూడా.
అవునవును.
ఇప్పుడు కడతానండి ఒక్కోటి ఒక్కోటి కట్టి తప్పకుండా చెప్తాను. భాగ్యశ్రీ ఇంకా ఏమైనా తగ్గిస్తే ప్రమోట్ చేస్తాను, లేకపోతే చేయను.
ఇంకా అసలు మీరు అడగొచ్చా? వ్యూవర్స్‌ని సపోర్ట్ చేయాలి గాని అసలు అడగొచ్చా?
పర్వాలేదు, పర్వాలేదండి. ఇంకోసారి ఎప్పుడైనా ఉన్నప్పుడు ముందు జాగ్రత్తగా మాకు చెప్పండి.
ఆ!
మీరు మీది మాది కలిపి చెప్పేయకుండా మా సబ్స్క్రైబర్లకు ఓసారి పెట్టండి, మీ దానికి ఓసారి పెట్టండి, అలా అందరికీ అందుతాయి.
ఓకే.
ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు అలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి.
తప్పు.
మరి
అందుకని ఏంటంటే 3 బ్రాంచెస్‌లోనే పెట్టాం. ఆ స్టాక్ సరిపోదని. ఆ 3 బ్రాంచెస్‌లోనే 4 డేస్‌కి అయిపోయినాయి. <chuckles> ఆ!
<laughs> అంటే కొంచెం శుభకార్యాలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందమ్మా. ఏదైనా ఇప్పుడు నాకు కూడా షూటింగ్స్కి 5-6 చీరలు అవసరం. నాకు కూడా మంచి బడ్జెట్లో వచ్చి హాయిగా నాకు చూడటానికి మంచి రిచ్ లుక్, ప్యూర్ వచ్చాయి, చాలా బాగున్నాయి.
హ్మ్. అవునవును. ప్యూర్. హ్మ్. మంగళగిరి శారీస్ గురించి కూడా
అది అందరూ సక్సెస్ చేసినందుకు మనం కూడా thanks చెప్పుకోవాలండి.
హ్మ్.
అందరూ 100%లో 90% నచ్చిందండి, 10% నచ్చని వాళ్ళు ఉంటారు. అలాగే ఎవరి అభిప్రాయం వాళ్ళది.
అవును. కానీ చాలా మంది వచ్చిన వాళ్ళు పక్కా తీసుకొని ఎళ్లారు మేడం. అంటే చాలా మంది ఓపికగా కూర్చొని చూసుకున్న వాళ్ళున్నారు. ఆ నెక్స్ట్ మనం రీల్స్ కూడా పెడతా ఉండేవాళ్ళం. ఒక అమ్మాయి అయితే మా అమ్మ ల్యాప్‌టాప్ కొనమంటే కొనిచ్చేది కాదండి. 1,50,000 పెట్టి ఇప్పుడు బెనారస్ పట్లు కొంది. ల్యాప్‌టాప్ మీరివ్వండి నాకు.
<laughs> అయ్యయ్యయ్యో.
<laughs> అలా.
ఎందుకంటే మరి రేపు ఏమైనా శుభకార్యం అయితే అమ్మాయి పనిచేస్తుంది కదా, ఎలా తీసేసుకుంటే.
అంతే కదా! హ్మ్.
చాలా మంచి సేల్ అండి.
హ్మ్.
మళ్ళీ త్వరలోనే అటువంటి ఒక మంచి సేల్ రావాలని మనం కూడా కోరుకుందాం. నేను కూడా ప్రత్యేకించిన భాగ్యశ్రీ చెప్పగానే అప్పటికప్పుడు అనుకుని షూటింగ్ పెట్టడానికి కూడా కారణం కూడా ఏంటంటే, నేను అవన్నీ చూశాను. చూసిన తర్వాత నేను అసలు వచ్చింది వేరే ఉద్దేశం భాగ్యశ్రీ దగ్గరికి.
అవునవును.
ఆ రోజు అసలు మేకప్ లేదు ఏం లేదు, మీరు చూసే ఉండి ఉంటారు. నేను మా వియ్యపురాలు వచ్చాం వేరే పని మీద, అంటే పెట్టుబడి చీరలు అవి కావాలని.
హ్మ్.
తీరా చూస్తే అవి చూసిన తర్వాత అమ్మ నువ్వు రెడీ చేసి ఒక వీడియో పెట్టుకుందాం, చాలా బాగున్నాయి, కనీసం ఓ 10 మందికి ఉపయోగపడినా బాగుంటుందిలే అనిపించింది.
అవును.
ఇక మరి సంక్రాంతి క్రిస్మస్ స్పెషల్ కూడా నువ్వు కొన్ని శారీస్ ఆఫరు మంచి మంచి చెప్తానన్నావు.
అవును.
మరి అవి కూడా మనం చేస్తే హాయిగా బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వాళ్ళకి ఇది అవుతుంది కదా.
క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి. తప్పకుండా. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి ఫ్యాన్సీ కలెక్షన్స్ బాగా యాడ్ చేసాం.
ఎందుకంటే క్రిస్మస్కి చాలామంది ఫ్యాన్సీ శారీస్ కావాలనుకుంటారు అండ్ సంక్రాంతికి కూడా. సో మనకి ఏంటంటే ఫ్యాన్సీ కలెక్షన్ బాగా వస్తుంది. చాలా ఫ్యాన్సీ శారీస్ యాడ్ అయినాయి. అండ్ అలానే కమింగ్ చూసుకుంటే బోల్డ్ అని పెళ్ళిళ్ళు ఉన్నాయి. మే నెల వరకు ఖాళీ లేకుండా ఉన్నాయి. దానికి పట్టు చీరలు.
అచ్చా, మరి ఆలస్యం చేయకుండా మనం చూసేద్దామా? మీరు కూడా వీడియోని స్కిప్ చేయకండి.
తప్పకుండా.
నేను భాగ్యశ్రీని కలిస్తే ముచ్చట్లు అలా పెంచేస్తూ ఉంటాను. ఇక్కడతో బ్రేక్ వేసేసి ఇక మిమ్మల్ని కూడా పట్టించుకోవాలి కదా, ముందు మనం ఆ చీరలు చూసేద్దాం. అస్సలు వీడియోని స్కిప్ చేయకండి. మీరు కమెంట్ కూడా చేయండి, మీ కమెంట్కి మేము ఆన్సర్ ఇస్తాం. ఫస్ట్ సారీ భాగ్యశ్రీ.
ఇది గిచ్చా టస్సర్.
బాగుంది.
సో మనకి చాలా ఫాలింగ్ ఉంటుంది. అండ్ మిడిల్లో చూసారు కదా, డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా తీసుకున్నారు.
ఇదంతా Parsi work style కదా.
Parsi work style.
పళ్ళు దగ్గర కూడా మనకి చక్కగా ప్లెయిన్ తోటి చాలా బాగా ఇచ్చారు బూటీ.
అవును. ఇవి మనకి ఏంటంటే సబ్యసాచి డిజైనర్ ఉంటుంది కదా, సో వాళ్ళు లెహెంగాస్కి వాటికి ఇలాంటి డిజైన్స్ ఎక్కువ వాడతారు ఈ పార్సీ వర్క్స్ అవి.
అచ్చా, మనకేమో బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ ఇచ్చారు.
సో ప్లెయిన్ వచ్చింది.
శారీ బాగుంది భాగ్యశ్రీ. ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
ప్రైస్ వచ్చేసరికి సో 3050 రూపీస్. దీని మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంది. సో మనకు అప్ టు 60% వరకు ఆఫర్ ఉంది.
అచ్చా,
బుక్ చేసుకున్నప్పుడు మా వాళ్ళకి పెడితే డిస్కౌంట్ చెప్తారు. అండ్ నెక్స్ట్
అప్ టు 60% అంటే చాలా వరకు తగ్గుతుంది కదా.
చాలా వరకు తగ్గుద్ది.
సంక్రాంతి పేరుతో చక్కగా 2-3 అలా తీసుకోవచ్చు.
అవును. సో మనకి కలర్స్
అలా కాకుండా నువ్వు ఏదో ఆఫర్ కూడా చెప్పావు, 5,000 చీరలు కొంటే ఏదో ఇస్తానంటున్నావు కదా మరి.
5000 రూపీస్ పర్చేస్ చేస్తే మనకి 900 రూపీస్ కంచి కాటన్ శారీ ఫ్రీ వస్తుంది.
అంటే ఇంచుమించు 5,000లో 1,000 తగ్గిపోతుంది కదా.
మనకి డిస్కౌంట్ వస్తుంది అండ్ నెక్స్ట్ అది కూడా తగ్గుద్ది.
వస్తుంది.
అలానే 10,000 రూపాయలు పర్చేస్ చేస్తే ఈ డిస్కౌంట్ ప్లస్ 3000 రూపీస్ బెనారస్ శారీ.
బాగుంది, చాలా బాగుంది ఆఫర్ చక్కగా.
15,000 రూపాయలు పర్చేస్ చేస్తే 3000 రూపీస్ బెనారస్ ప్లస్ కంచి కాటన్ శారీ వస్తుంది.
ఓ మంచి ఆఫర్స్.
20,000 రూపాయలు అయితే 4,000 రూపాయలు బెనారస్ శారీ ఫ్రీ వస్తుంది.
ఇంకా 5,000 నుంచి వాళ్ళ ఇష్టం ఎలా కొన్నా మీరు చక్కగా ఒక్కో చీర మంచి మంచి పెట్టుబడి చీరలు అన్నీ వచ్చేస్తాయి.
ఇష్టం. 1,00,000 రూపాయలు కొనుక్కున్నారనుకోండి, ఒక 12, 13 వచ్చేస్తాయి. పెళ్ళి ఉన్న వాళ్ళకైతే బాగా బెనిఫిట్.
చాలా అసలు వాళ్ళకి చక్కగా ఏంటంటే పట్టు చీరలు 4 కొనుక్కోండి పెళ్లి నిమిత్తం. ఇక్కడ హాయిగా హ్యాండ్లూమ్ పట్టు ఉంటుంది కాబట్టి ఈ పెట్టుబడి చీరలన్నీ మీకు చక్కగా ఈ ఆఫర్లో తీసేసుకోండి.
అవును.
బాగుంది.
నెక్స్ట్ మెయింటెనెన్స్ ఫ్రీ అండి ఇది. సో మనకి ఈ క్రష్డ్ శారీ ఇది కంప్లీట్గా. సో మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇది మెటీరియల్ ఎలా వచ్చిందంటే టస్సర్ మీద క్రష్ వచ్చింది ఇలా.
ఓకే, టస్సర్ మీద క్రష్ వచ్చినట్టుగా వచ్చింది.
సో అసలు ఇప్పుడు ఈ క్రష్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా చాలా ట్రెండింగ్ కదా.
బాగుంది, చాలా బాగుంది. మంచి లైట్ లావెండర్ కలర్ ప్రింట్ కూడా చాలా బాగుంది కదా.
సో వర్కింగ్ చేసే వాళ్ళ ఎవరికైనా మెయింటెనెన్స్ తక్కువ ఉండాలనుకునే వాళ్ళకైనా ఈ శారీ అయితే సూపర్ ఉంటుంది. స్టార్చ్ పని ఉండదు, జస్ట్ వాష్ చేసుకొని పెట్టదు, చాలా బాగుంటుంది.
ప్లస్ జర్నీస్ కూడా నీకు చాలా బాగుంటుంది. బ్లౌజ్ మళ్ళీ మీరు డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చింది.
అవును.
బాగుంది, శారీ బాగుంది.
ప్రైస్ కూడా మనకి 1150 రూపీస్. దీని మీద డిస్కౌంట్ 25% డిస్కౌంట్
ఓ మళ్ళీ దీని మీద డిస్కౌంట్ ఉంది.
వస్తుంది.
1100 చేంజ్లో ఉందండి. ప్లస్ మళ్ళీ దీని మీద డిస్కౌంట్ అంటే నాకు తెలిసి 1000 రూపాయల లోపులోనే వచ్చేస్తుంది.
అవును.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
వీవింగ్ మిస్టేక్స్ అయినప్పుడు మనం చెప్పాం కదా అసలు ఆన్లైన్ లేదు అనని. సో ఎందుకంటే అప్పుడు అసలు రిప్లై ఇవ్వడం కూడా అవ్వదని అసలు ఆన్లైన్ మేము తీసుకోలేదు. ఇప్పుడు ఈ శారీస్కి ఆన్లైన్ బుకింగ్స్ ఉన్నాయండి.
చాలా మంది నాకు సబ్స్క్రైబర్లు కూడా కంప్లైంట్ ఏంటంటే, అదేంటి మేడం ఇంత మంచి ఆఫర్ ఉన్నప్పుడు మాకు కూడా చెప్పాలి కదా, ఆన్లైన్ ఇవ్వాలి కదా అన్నారు.
ఎందుకంటే వీవింగ్ మిస్టేక్ శారీస్ వచ్చేసరికి ఒక్కొక్క శారీ ఒక్కొక్కలా ఉంటుందండి. మేము జస్ట్ ఇలాంటివి ఉన్నాయని స్టోర్స్కి వచ్చి తీసుకుంటాను శాంపుల్గా చూపించాం మనం.
అవును. అవునవును. ఈ
సో ఇప్పుడు ఇవేంటంటే ఆన్లైన్ బుకింగ్స్ ఉన్నాయి. మీరు బల్క్గా తీసుకుంటే ఈ శారీస్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి మీకు.
అదే కదా! 5,000లో కొనుక్కుంటే హాయిగా మీకు కంచి కాటన్ చీర 990 రూపీస్‌ది వస్తుందండి. అంటే 1000 అనుకోండి, హాయిగా ఇంట్లో పెద్దవాళ్ళకు ఉంటుంది. 10,000 అయితే 3000 బెనారస్ శారీ, అలాగే 15 అయితే మంచి ఇంకా రేటు పెరుగుతూ అలా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఆఫర్ బాగుంది. మీరు పండగ నిమిత్తం తీసుకుని ఎక్స్ట్రా కూడా తీసుకునే చీరలు అంటే ఎక్కువ కనబడతాయి. 5,000కి ఎక్కువ చీరలు కనబడతాయి.
అవునవును. నెక్స్ట్ ఇది ప్యూర్ టస్సర్స్కి రెప్లికా అండి.
అచ్చా! కానీ అలాగే ఉంది కదా, టస్సర్ శారీలానే ఉంది.
అవును,
రెప్లికా అనేలా లేదు.
లేదు.
<chuckles>
ఇది మనకి మెటీరియల్ కూడా బటర్ క్రేప్లా వస్తుంది. కిందది ఎలా అయితే మెయింటెనెన్స్ ఫ్రీ, ఇది కూడా చాలా మెయింటెనెన్స్ ఫ్రీ.
చూడటానికి కూడా అసలు ప్యూర్ టస్సర్ లానే ఉంది. ఎంత బాగుందో. ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 1599 మేడం.
1599, 1599 రూపాయల్లోనే టస్సర్కి రెప్లికా అండి. నిజంగా డిజైన్ అలా ఇవ్వడం వల్ల ఎలా ఉందంటే ప్యూర్ టస్సర్ శారీలానే ఉంది. చాలా బాగుంది.
అవునవును. సో మళ్ళీ ఈ ఆఫర్స్ వచ్చేసరికి మనకి December 31 వరకు మాత్రమే.
అచ్చా! ఈ నెలాఖరు వరకు మాత్రమేనండి. సో మీరు తొందరగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ టస్సర్ డిజైన్స్.
అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో ఏ డిజైన్స్ వస్తాయో అవే మీకు చక్క 1500 అలా వచ్చాయి.
90
అయ్యో మేము ఆ 1500 5000 కొనుక్కోలేకపోయామే అని అనుకునే వారందరికీ కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అసలు.
కొనుక్కోవచ్చు. ఆ నెక్స్ట్ పెట్టుబడికి అయితే ఇంకా బాగుంటాయి అసలు, చాలా బాగుంది మెయిన్.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంచుమించు ప్యూర్ టస్సర్ ఫీల్లోనే ఉంది.
సో ఈ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా ఫ్యాన్సీ కలెక్షన్స్, అసలు కొత్త కొత్త కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడే జస్ట్ మార్కెట్కి అరైవ్ అయిన శారీస్.
ఓకే, బాగుంది. ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
బాగుంది. ఇప్పుడు జస్ట్ అప్పుడే పెళ్లి కుదిరిన అమ్మాయిలు కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈజీ
అలా కట్టుకోవచ్చు. నువ్వు కట్టుకోవచ్చు, నువ్వు పెద్ద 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 పిల్లవ ఏం కాదు.
కాదు, జస్ట్ అంటే అలా క్యారీ చేయడం కొంచెం కష్టం కదా, ఇది లైట్ వెయిట్ ఉంటుందని
<laughs> వాళ్ళకి ఈజీగా ఉంటుంది. కొన్నాళ్ళు 2-3 సార్లు కట్టేసి బోర్ కొట్టేస్తే లాంగ్ ఫ్రాక్ కుట్టించేయండి, అయిపోయింది.
కుట్టించేసుకోవచ్చు.
చక్కగా ఇదంతా కూడా మనకి చాలా బాగా ఇచ్చారు, బాగుంది.
బార్డర్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఈ బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో, బాగుంది ఫ్యాబ్రిక్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మంచి పేస్టల్ షేడ్లో వచ్చింది.
3900 అండి. ఇది మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. జార్జెట్ కూడా మనకి 100 గ్రామ్స్ జార్జెట్స్ అలా అంటా చూడండి, అలాంటివి.
అలా ఉంది. మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు తన భాగ్యశ్రీ అన్నట్టు ఏంటంటే చీరలు కట్టుకోవడం రాని పిల్లలు కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు దీన్ని. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంచుమించు ఆల్మోస్ట్ ప్యూర్లకి ఇచ్చినట్టుగానే ఇచ్చారు.
అవును.
మరి 5000లో ప్యూర్ వస్తుంది చూస్తావా, అట్లానే వచ్చింది. చాలా బాగుంది. వాటికి బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ ఒకటి చాలా బాగుంది.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. శతమానం సిల్క్స్ వివేకానంద నగర్ స్టోర్లో నేను ఇవి చేస్తున్నాను. ఆల్రెడీ మరి మీ అన్ని స్టోర్లో కూడా ఇవి అవైలబుల్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం వీడియోలో చేసేవన్నీ మీరు
అన్ని స్టోర్స్లో ఉన్నాయి. ఒకసారి మా స్టోర్ లొకేషన్స్ చెప్పండి.
తప్పకుండా. మనకి కూకట్పల్లిలో వచ్చి ఫస్ట్ నుంచి మేము చేస్తున్నదండి వివేకానంద నగర్ కాలనీలో ఉంది. ఆ తర్వాత చందానగర్లో ఉంది. ఇక ఆ తర్వాత మనం వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, నెల్లూరు, చీరాల ఇలా అన్ని బ్రాంచుల్లో కూడా ఈ చీరలు ఉన్నాయి.
నెల్లూరు, చీరాల.
మీరు అక్కడికి వెళ్ళి ఇలా nagasree diaries చూసాము, ఈ పిక్లో ఉన్న శారీ కావాలని అడిగితే వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారు.
కానీ మీరు చెప్తున్నారు కదా, అంటే కొంచెం ఇది మాత్రం అర్థం చేసుకోండి. యాక్చువల్గా అప్పుడు దీంట్లో ఉంది కదా, ఆ స్టోర్కి వెళ్ళినప్పుడు కొంచెం ప్రింట్ మారుతుంది. సేమ్ నాగశ్రీ గారు ఆ వీడియోలో ఉందన్నారు, మీరు ఇక్కడ ఇవ్వట్లేదు అని గొడవ పడుతున్నారంట.
అదొకటి చెప్పాలి. అవును, సేమ్ అంటే ఒకటండి, డిజైన్స్ మారిపోతాయి. ఇప్పుడు నేను చాలా బ్రాంచెస్ ఉన్న స్టోర్స్ కూడా చేస్తాను కదా, ఒకే దాంట్లో అంటే ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్ ఒకవేళ లక్కీగా అదే డిజైన్ దొరికింది అనుకో గొడవే లేదు. మేము
సో డిజైన్స్ అయితే పక్కా మారుతాయండి. కాకపోతే ఇలాంటి డిజైనర్ పీసెస్ చాలా చాలా యాడ్ అయినాయి ఫెస్టివల్కి అయితే.
యాడ్ అవును,
ఇది వచ్చేసరికి వ్రింకిల్ జార్జెట్
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదంతా కూడా మనకి వర్క్ చేశారు, పార్సీ వర్క్ స్టైల్లో లేస్ వచ్చిందండి, చాలా బాగుంది.
వర్క్ చేశారు.
ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసరికి 2800.
2800 ఉందండి. వీటి మీద మళ్ళీ మీకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఆ తర్వాత 5000 పర్చేజ్ చేసుకుంటే మీకు చీర ఫ్రీగా రావడం జరుగుతుంది.
చీర ఫ్రీ వస్తుంది.
ఇలా చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు మీరు సంక్రాంతి షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇక క్రిస్మస్ వాళ్ళు కూడా అంటే లేట్ అయింది సారీ అని, మరి ఇటువంటి ఆఫర్ వీళ్ళు కొంచెం లేట్గా పెట్టారు, లేకపోతే మీకు ముందే చెప్పేసేదాన్ని.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ ఇది కూడా క్రషర్ మెటీరియల్లోనే వచ్చింది.
కానీ ఎంత బాగుందనే ఫ్యాబ్రిక్ అసలు చాలా బాగుంది,
శారీలో ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ నెక్స్ట్ ప్రింట్ కూడా మధుబాని ప్రింట్ లాగా బాగా ఇచ్చారు.
బాగుంది ఇచ్చారు. తర్వాత మళ్ళీ చూసావా ఈ లేస్ కూడా ఎంత బాగా ఇచ్చారో,
అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి,
మిడిల్ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, చాలా బాగుందండి.
Not work లాగా.
లైట్ కలర్, కొన్ని మాసిపోయిన కలర్ అంటారు చూసారా, అలా వచ్చిందండి. నిజం ఒకప్పుడు అట్లా అనేవారు ఇలాంటి కలర్స్ని,
<laughs> అవునవును, అంటే మనకు కొంచెం ఇంగ్లీష్ షేడ్స్
ఇంగ్లీష్ షేడ్స్. మీరు ఎవరో ఒకసారి నాకు కమెంట్ చేసి గొడవ పడ్డారు కూడా, ఇంగ్లీష్ కలర్స్ అంటారంటే అలాంటివి ఉండవు అని. బట్టల షాపుల్లోనండి పూర్వం ఏంటంటే ఇంగ్లీష్ వారు కట్టే కలర్స్ని ఇంగ్లీష్ కలర్స్ అనేవారు అంతే.
కలర్స్.
వాళ్ళు ఎక్కువ ఇలాంటి లైట్ కలర్సే కడతారు. ఆ ఫారెన్ లొకేషన్స్కి కలర్స్ చాలా బాగుంటాయి.
అవును,
మన సినిమాల్లో కూడా చూడు, మరి డార్క్ కట్టరు, డార్క్ కట్టిన ఫారెన్ లొకేషన్లో పాట బాగుండదు, ఇలాంటి చీరలు కడితేనే బాగుంటుంది.
కట్టరు.
అయ్యో రేటు మర్చిపోయారు, మనం ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతున్నాం.
3900.
3900 అంటే ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చీరలో మీకు చక్కగా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చిందండి, హ్యాండ్ వర్క్ లాగా. బ్లౌజ్ కూడా చక్క చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. ఈ ఆఫర్స్ మంచి ఆఫర్స్ ఉన్నాయి, మీకు సంక్రాంతి లోపల బాగా ఉపయోగపడచ్చు అని నేను అనుకుంటున్నాను. ప్లస్ డిసెంబర్ 31 వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఉన్నాయి. శతమానం సిల్క్స్ వారి అన్ని బ్రాంచుల్లో ఉన్నాయండి. మీరు ఎక్కడున్నా సరే వైజాగ్, నెల్లూరు, విజయవాడ, చీరాల, ఒంగోలు వస్తుంది, ఒంగోలు పెడతారా?
రాజమండ్రి. రాజమండ్రి.
రాజమండ్రి మర్చిపోయానండి.
<laughs> మన రాజమండ్రి.
వైజాగ్ నుంచి మొదలు పెడితే నెల్లూరు దాకానండి. అన్ని బ్రాంచెస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ప్లస్ రేట్స్ తక్కువ ఉన్నాయి అంటూ ఉండదు. ఇంకొకటి ఏంటంటే చక్క పార్టీ వేళ పండగలకి ఫెస్టివల్ కట్టుకునే చీరలు.
పండుగ. అవును.
ఇదేంటమ్మా?
అండ్ నెక్స్ట్ ఇది కూడా టస్సర్‌లోనే.
టసర్లో
టస్సర్‌లోను అండ్ నెక్స్ట్ జార్జెట్స్‌లో బాగా యాడ్ అయినాయి సార్ ఫెస్టివల్‌కి.
యాడ్ అయ్యాయి కదా, బాగున్నాయి.
దీని మీద అంతా కూడా మనకి జంగిల్ థీమ్ ప్రింట్ వచ్చింది. అండ్ బోత్ సైడ్స్ కూడా ఈ లేస్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదా! స్కాలప్ లేస్.
అవును, బాగుంది.
సో వచ్చింది.
ఇప్పుడు బాగా కడుతున్నారు అమ్మాయిలు.
కలర్ కూడా మనకి కొంచెం గంధం షేడ్ లాగా డిఫరెంట్. బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది ఒకటి సింగిల్ పీసా? మల్టిపుల్స్ ఉన్నాయా? ఈ శారీ మల్టిపుల్స్ అవైలబుల్‌గా ఉన్నాయంటండి. జస్ట్ 1779, 25% ఆఫర్.
1779 రూపాయలకి మళ్ళీ 25% మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
79 డిస్కౌంట్ వస్తుంది.
అంటే బాగా తగ్గుతుంది ఇది కూడా.
ఒకసారి ఇలా వేసుకోండి. క్యాటలాగ్ పీస్ అంట.
అంటే ఇవి ఎన్ని కావాలో దొరుకుతాయి.
చాలా.
ఒకటే కలర్ ఇది, కాకపోతే మీకు మల్టిపుల్స్ ఉన్నాయి.
Multiples available.
బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం హాయిగా బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే కట్టుకుని వెళ్ళిపోవచ్చు. మీరు అందరూ నా మీద కోప్పడుతూ ఉంటారు కదా, బడ్జెట్ రేంజ్ ఇవ్వలేదు, మీరు కాస్ట్లీ చూపిస్తారని. బడ్జెట్ రేంజ్ మంచివి దొరకాలి. దొరికితే ఎందుకు చూపించాలంటే ఇప్పుడు ఇవి చూడండి చాలా బాగున్నాయి, 1000లో వస్తున్నాయి, 1700లో. క్లాత్ కూడా బాగుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఫ్యాన్సీ ఇది.
ఇవి బాగా క్రేజ్లే, ఇంకా పిల్లలు బాగా కడుతూ ఉంటారు.
కడతా అంట.
బాగుంది ఇది. ఇది మనకి రెండు వైపులా బార్డర్ వచ్చినట్టుంది కదా.
బార్డర్ వచ్చింది. అండ్ మెటీరియల్ చాలా లైట్ వెయిట్‌గా ఉందండి. మనకి టిష్యూ యాడ్ అయ్యి వచ్చిన. సో మనకి ఇదేంటంటే కొంచెం chinon georgette and tissue mix అయ్యి వచ్చింది.
అచ్చా, రెండు రకాల ఫ్యాబ్రిక్స్ ఫ్యూజన్ శారీ లాగా వచ్చింది.
ఫ్యూజన్ శారీలో వచ్చింది.
బ్లౌజ్ ఎలా వస్తుంది దీనికి?
దీనికి చక్కగా ఇలా వర్క్ చేసి ఇచ్చారు.
అమ్మాయి కుట్టకుండా చక్కగా ఇలా ఇచ్చారు.
అవును.
ఎంత బాగుందో. బ్లౌజ్ కోసం చీర కొనొచ్చండి, బాగుంది.
హ్యాండ్స్‌కి ఇలా వచ్చింది.
ఇది మళ్ళీ ఎప్పుడైనా మనం వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఎంతవరకు ఉన్నాయి చీరలు?
చెప్తా. దీనికి పర్పుల్ కలర్‌కి యెల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బాగుంది. బ్లౌజ్ కోసం ఈ చీర కొంటాలే, ఎందుకంటే బ్లౌజ్ చాలా బాగుంది.
సో శారీ ప్రైస్ కూడా మనకి 3000.
3000.
3000 ప్లస్ డిస్కౌంట్ వస్తుంది. మీరు బుక్ చేసుకున్నప్పుడు కానీ స్టోర్కి వచ్చినప్పుడు కానీ డిస్కౌంట్ మాత్రం పక్కా అడిగి తీసుకోండి. ప్రతి దాని మీద
ఈ చీరల మీద మీకు December 31 వరకు ఇప్పుడు కొత్తగా యాడ్ అయిన ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి.
స్పెషల్.
మీరు ఆ డిస్కౌంట్ గుర్తు చేసి తీసుకోండి. అలాగే ఒకవేళ 5000 పర్చేజ్ చేస్తే కూడా చీర ఫ్రీ ఉంది, 10,000 ఫ్రీ ఉంది, 15,000కి ఒక చీర ఫ్రీ ఉంది, 20,000కి ఒక చీర ఫ్రీ ఉంది. ఇలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. అవన్నీ అడిగి తెలుసుకుని బిల్ చేయండి, అంతే కదా.
అంతే. అండ్ నెక్స్ట్ ఇంకొకటి.
మాకు లాభం వస్తుంటే మా సబ్స్క్రైబర్లకు ముందే చెప్తాలే, మీరు తగ్గించకపోతే గట్టిగా చెప్పను.
<laughs>
<laughs> నిజం అండి, మంచి ఆఫర్స్ అండి, బాగున్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినట్టు 1,00,000 రూపాయలు. ఇప్పుడు వీళ్ళ దగ్గర పట్టు చీరలు బాగుంటుంది. నెల్లూరులో పట్టు చీరలు ఎంత బాగున్నాయి.
అవునవును.
మాటకు అడ్డం వచ్చారు, సారీ అండి. అసలు ఆ గజముఖ బార్డర్ది అయితే ఎంత బాగా నచ్చిందో నాకు
అసలు దానికి ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయో.
చాలా.
మగ్గం మీద మళ్ళీ అన్ని కలర్స్ పెట్టించాం.
పెట్టారా? ఓకే ఓకే, చాలా బాగుందండి అసలు అది గజముఖ బార్డర్ శారీ అయితే చాలా. అలా మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం ఏమైనా ఒక 10 చీరలు ఆర్డర్ పెట్టుకున్నారు, సారీ పట్టు చీరలు తీసుకున్నారనుకోండి, 10 ఎకర్లు ఒక 4-5 తీసుకుంటే ఓ 1,00,000 రూపాయలు అయితే ఈ చీరలన్నీ పెట్టుబడి చీరలు ఫ్రీగా వచ్చేస్తాయి.
అవునవును.
అంటే మీరు ఇచ్చిన చీర తీసుకోవాలో మాకు చాయిస్ ఏమైనా ఉంటుందా కలర్స్లో?
ఆహా! మేము ఇచ్చిన శారీని తీసుకోవాలి.
ఇంకా తీసుకోండి, బాగుంటాయిలే, మంచివే ఇస్తారు.
<chuckles> ఆ! మరి మీరు అది చెప్పాలి కదా!
అదే కదా.
సో, ఎందుకంటే ఆప్షన్ పెట్టొచ్చు కానీ, సో, అదేంటి అన్నీ కూడా మంచి శారీసే పెట్టాం మేడం.
అవునా,
ఎందుకంటే ఫ్రీ గిఫ్ట్ శారీస్ అనేటప్పటికి మనం మంచిది ఇవ్వాలి, ఖచ్చితంగా కట్టుకోవాలి అని.
అవును. శతమానం వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి కూడా కస్టమర్లకి ఎంత మంచిగా చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటే పెడతారండి.
అవునవును.
ఇది కూడా చాలా బాగుందమ్మా, టిష్యూ వచ్చింది.
సో, ఇది మొత్తం మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ వచ్చింది. సో, ఇలా మనకి ఫ్రిల్స్లో వచ్చేసరికి హాఫ్ ఆఫ్ the work
చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది కూడా festival collection, Christmas and happy new year తర్వాత సంక్రాంతి, ఈ మూడింటికి స్పెషల్ శారీస్ అండి.
embroidery. అవును, festival సంక్రాంతి
స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి, స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
2249
బాగుంది. 2249, మళ్ళీ కొంత మీరు డిస్కౌంట్ అనేది కూడా ఇస్తారు.
డిస్కౌంట్ వస్తుంది. సో కలర్స్ అయితే మాత్రం చాలా క్లాసీగా ఉన్నాయి.
ఇది కూడా మనకి పండగ అంటే ఫెస్టివల్స్లో కట్టుకునే శారీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అమ్మా.
నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి నాకు అసలు ఈ చీర బాగా నచ్చింది.
ఇది బాగుంది, నేను ఇందాక వేసినప్పుడే అనుకున్నాను. పట్టు చీరలు ప్యూర్ వచ్చాయి మనకి, సేమ్ ఆ లుక్లో తేలిందండి, చాలా బాగుంది మనకి.
అదే కదా, ఆ లుక్లో బెనారసి వీవింగ్నే సేమ్ కంచిపట్టు బెనారస్ కలిపిచ్చారు.
రెండోది మనకి టిష్యూ పట్టు ఇలా వచ్చినప్పుడు ఒక్కొక్కటి 12,000 అలా ఉన్నాయండి. ఇది ఫ్యాన్సీలో ఎంత బాగుందో అసలు,
ఇది అసలు ఒకటి అసలు సింగిల్ లేయర్ వేసుకుంటే ఎంత బాగుందంటే, అండ్ నెక్స్ట్ లైట్ వెయిట్ ఉంది.
బాగా నచ్చింది నాకు ఇది, చాలా బాగా నచ్చింది. లైట్ వెయిట్, ఈ మీనాకారి బార్డర్ నువ్వు వేసినప్పుడే అనుకున్నాను, కన్ను పడింది నాకు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీది ఇచ్చారండి.
అవును,
దీని మంచి బ్లౌజ్ వచ్చింది. చాలా ఫెస్టివల్ కలెక్షన్, పెళ్ళిళ్ళకి వాటికి ఎంత బాగుంటుందో. 2-3 సార్లు మీరు కట్టుకుని బోరు కొడితే అమ్మాయికి లెహంగాలా కూడా ప్లాన్ చేయొచ్చు.
ప్లాన్ చేయొచ్చు.
రిచ్గా ఉంది ఫస్ట్,
రిచ్ 7500.
చాలా చాలా బాగుంది శారీ. 7500లో మీకు ఈ శారీ వస్తుందండి. మనకి ప్యూర్ 12,000 టిష్యూ పట్టుకి ఇవి ఒక ప్రీమియం క్వాలిటీ ఇవ్వండి. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
అవును,
కలర్స్ బాగున్నాయి. బార్డరు బెనారసీ బార్డరు, మీనాకారి వీవింగ్ ఇచ్చారు. మొత్తం ఇందులో ఎన్ని కలర్స్ అమ్మా?
3 కలర్స్, 3 కూడా వింటేజ్ షేడ్స్ కింద ఉంది.
3 కలర్స్. చాలా అలా చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ అమ్మలు.
మార్కెట్లో జస్ట్ ఇప్పుడే కొత్తగా వచ్చిన ఐరా సిల్క్ శారీస్.
అచ్చా, ఐరా సిల్క్స్, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
మెత్తగా ఉంది మెటీరియల్లో. ఆ నెక్స్ట్ టిష్యూ యాడ్ అయ్యి వస్తుంది దీంట్లో మెయిన్. ఇంత టిష్యూ యాడ్ అయినా కూడా అసలు ఎంత స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉందంటే.
అలా లేదు, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉన్నట్టుంది కదా.
సో ఇప్పుడున్న వెడ్డింగ్స్కి మనకి మెహందీ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది చీర.
నాకు దానికంటే కూడా బ్లౌజ్ బాగా నచ్చేసింది, సాటిన్లా వచ్చింది, చాలా బాగుందండి బ్లౌజ్.
అవును
శారీలో డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవును.
ఎంత ఉందమ్మా ఇది?
శారీ ప్రైస్ 5090 రూపీస్.
అచ్చా, 5090 రూపీస్, మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే మీరు హాయిగా ఈ చీరతో పాటు ఒక చిన్న చీర అంటే 5,000 పర్చేజ్ చేస్తే మళ్ళీ 990 రూపాయల Kanchi cotton sari free వస్తుంది.
Kanchi cotton sari free వస్తుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఆలివ్ గ్రీన్ షేడ్ చాలా క్లాస్.
పూర్తిగా డిజైనర్ శారీస్ ఇవి.
పింక్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఆ ఇంట్లో ఎవరైనా సిస్టర్స్ లాంటి వాళ్ళు ఉంటే ఏ ఏజ్కైనా బాగుంటాయి ఇవి.
ఎవరికైనా బాగుంటాయి. మాకు కూడా ఎందుకంటే పలుచుగా లేదు, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, మేము కూడా కట్టుకోవచ్చు.
అవును. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి కడీ జార్జెట్స్. కడీ జార్జెట్స్ మనకి 20,000, 22,000 అలా కూడా ఉంటాయి.
అవును.
కొంచెం మంచి బడ్జెట్ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్
మీనాకారి వీవింగ్ కూడా ఇచ్చారు, క్వాలిటీ బాగుంది కదా.
చాలా బాగుంది.
మంచి కలర్స్ చూడు, అమ్మాయికి కోడలికి తీయచ్చు, ఎంత బాగుందో శారీ. ఎందుకంటే ఇప్పుడు 20,000 అట్లా అంటే సందర్భంగా ఫంక్షన్కే కట్టగలం. ఇదేది ఇప్పుడు మనకి చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా ఇప్పుడు నేనైనా హాయి కట్టుకోవచ్చు.
అవును.
ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత ఉన్నాయి అమ్ములు ఇవి?
ఇది 6,660 రూపీస్.
బాగుంది. 6,660 ఉందండి, 6,660 రూపాయలు. మీనాకారి వీవింగ్ క్వాలిటీ బాగుంది. ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది.
అవును.
ప్లస్ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది మీకు. అప్పుడు 5,000 చేంజ్లో వస్తుంది, మళ్ళీ ఒక చీర ఫ్రీగా కూడా వస్తుంది.
ఫ్రీగా వస్తుంది.
ఈ చీర బుక్ చేస్తే ఇంకో చీర ఫ్రీ వస్తుంది. అంటే ఇది కాదండి, 990లో మీకు కంచి కాటన్ చీర ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వస్తుంది. అండ్ నెక్స్ట్ కడీ జార్జెట్లోనే బాందిని రంకాట్ స్టైల్లో వచ్చింది.
చాలామంది రంకాట్ స్టైల్ చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు.
అవునవును.
ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి, మంచిగా ఉంది. మీనాకారి వీవింగ్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా జార్జెట్లో వస్తుంది మనకి. బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా బాగుంది అమ్ములు ఈ శారీ. ఈ రెండు కూడా బాగున్నాయి.
ఇది కూడా 6, అవును,
నాకు ఇది కూడా బాగా నచ్చింది. అంటే టిష్యూ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి కూడా బాగున్నాయి. ఎంతమ్మా ఇది?
6,520 రూపీస్.
అచ్చా, వీటి మీద స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే మీకు పర్చేజ్ మీద శారీస్ ఫ్రీగా గిఫ్ట్గా ఇవ్వడం కూడా జరుగుతుందండి.
అండ్ నెక్స్ట్ ఇదొకటి.
చాలా మంచి కలెక్షన్ యాడ్ అయింది. అంటే ఒక 1000 రూపాయల నుంచి మొదలు పెడితే అన్ని రకాల ధరల్ని వీరు అందుబాటులోకి తీసుకొచ్చారు. అలా తీసుకో. ఇది కూడా చాలా బాగుంది. ఇది అంటే ఎలా ఉందంటే కంచిపట్టు చీర ఉంటుంది చూసా, ఆ లుక్లో ఉంది.
ఇది అవును.
చాలా అందంగా ఉంది.
ఇది మనకి కొంచెం ఈ క్రేప్ ఉంటుంది కదా మేడం, మైసూర్ క్రేప్, మైసూర్ క్రేప్ లాగా వచ్చి మిడిల్లో మెటీరియల్ అంతా
ప్లస్ ఇంకోటి గమనించావా, సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా ఉంది.
సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ చక్కగా కట్టుకుంటే ఒంటికి పట్టినట్టు ఉంటుంది శారీ.
పట్టినట్టుంది. అసలు బార్డర్ కూడా ఎంత బాగుందో చూడు కదా.
ఇది స్పెషల్ ఆఫర్లో ఉంది మేడం. 6,000 45% డిస్కౌంట్లో ఉంది.
45 దాకా ఉంది. అంటే మాకు ఎంతకు రావచ్చు అంట?
3,300కి అలా వచ్చేస్తుంది.
3300 అంటే చాలా వర్త్ అండి. ఫెస్టివల్ కలెక్షన్. సంక్రాంతికి మీరు ఊరు వెళ్తే చక్క పట్టుకుని వెళ్ళిపోండి జాతరలో.
డిసెంబర్ 31 వరకు నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ 45% డిస్కౌంటే వస్తుంది. అలానే ఫ్రీ సారీ గిఫ్టే వస్తుంది. ఇప్పుడు మనం చూపించిన దాంట్లో అన్నింటిలో కూడా చాలా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి.
కదా. అసలు ఇదైతే చాలా బాగా నచ్చేస్తుందండి నాకు. ఇప్పుడు వేసిన జార్జెట్లు అన్నీ బాగున్నాయి, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ అమ్ములు
ఇలా ఆరెంజ్కి గ్రీన్ షేడ్.
అది కూడా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ మంచి పీచ్ కలర్కి గ్రీన్ కలర్.
పీచ్కి పింక్ చాలా బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది.
So and next peacock blue shade.
మంచి కలర్స్ వచ్చాయండి, అన్నీ కూడా మంచి కలర్స్. 45% దాకా డిస్కౌంట్ ఉంది. అంటే ఇది ఒకటి, కొన్ని కొన్ని చీరలు 25 ఉన్నాయి, కొన్ని అప్ టు 60 ఉన్నాయి. అలా మీరు తీసుకున్నప్పుడు ఒకసారి కౌంటర్లో మీరు అడిగితే ఆ డిస్కౌంట్ లెస్ చేసి మీకు చెప్తారు. ఆ తర్వాత ఒకవేళ 5,000 నుంచి 10,000, 20,000 అలా మీరు కొన్నదాన్ని బట్టి కూడా చీరలు ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంది.
అది. అండ్ నెక్స్ట్ దీంట్లో పట్టు స్టైల్లో మనకి ఫెస్టివల్ సీజన్ కూడా యాడ్ అయినాయండి.
నెక్స్ట్ శారీ.
ఇలాగా ఉప్పాడ స్టైల్ పట్టులో ఇలా కూడా ఉన్నాయి.
అంటే లైట్ వెయిట్లో.
ఎందుకంటే ఇవన్నీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి ఇప్పుడు అందరికి యంగ్స్టర్సే కాకుండా కొంచెం మామూలు వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న చీరలు కట్టుకోవాలనుకుంటే ఇలాగ వెళ్ళిపోవచ్చు,
అవును. అంటే మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలా సరిపోతాయండి.
పూజలు చేసుకుని.
బాగుంది ఇది కూడా.
ఇది 2800. అండ్ నెక్స్ట్ పెట్టుబడి పెడతానికి కూడా బాగుంటుంది పట్టు చీరలు కూడా
బాగుంటాయి. 2800లో మనకి ప్యూర్ పట్టు ఎలా అయితే వస్తుందో సేమ్ అదే వీవింగ్ స్టైల్లో ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, ప్యూర్ ఉన్నట్టుగానే ఉంది, చాలా బాగుంది.
మెత్తగా ఉందాం. ఇవన్నీ కూడా కంచి బార్డర్స్. మనకి చిన్న కడి బార్డర్లా కావాలి, సింపుల్గా కావాలి ఇంకా అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి.
ఇది కూడా కలర్ బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్ వచ్చిందండి.
అవును,
ఇవన్నీ 2800లోనే వచ్చేస్తాయి మీకు. గిఫ్టింగ్ అచ్చా,
ఇది 2500. సో గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది.
గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. మనకు ఉప్పాడ పట్టు చీర స్టైల్ ఇచ్చారు.
అవును, సేమ్.
లేదు మనం కూడా అలా తీసుకుంటే పూజలు అవి చేసినప్పుడు, ఇంట్లో ఏదైనా ఫెస్టివల్కి పిండి వంటలు వండుకున్నప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంటే మడి చీర కింద. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఈ 2 years నుంచి అసలు ఎండ్ లేకుండా అమ్మే శారీస్ ఏంటంటే డోలా క్రేప్స్ ఒకటి.
కదా, అసలు అమ్మిన వాళ్ళు అమ్ముతూనే ఉన్నారు, కట్టిన వాళ్ళం కడుతూనే ఉన్నాం.
డోలా క్రేప్స్ అసలు కడుతున్నాను, ఎందుకంటే మెయిన్ అసలు మెటీరియల్ అంత బాగుంది.
బాగుంది. ఎన్ని డిజైన్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ కడుతున్నాం ఇవి, అంతే.
సో మనకి ఏంటంటే ఇది 2 yearsకి 2 yearsకి లైట్ వెయిట్ వచ్చేస్తుంది మెటీరియల్. ఇంకా మనం ఫస్ట్లో చూసిన దానికి.
లైట్ కదా, ఫస్ట్లో ఎంత బరువు చీర అసలు, ఇప్పుడు ఎంత లైట్ వెయిట్ అయిపోయిందంటే మనకి ఏదో జార్జెట్ శారీ లాగా లైట్ వెయిట్ అయిపోయింది.
అవును అవును.
బ్లౌజ్ ఎప్పట్లాగా బుట్టి బ్లౌజ్. ఇప్పుడు ఎంత ఉందమ్మా రేటు?
ఇది 3399, 40% ఆఫర్లో ఉంది.
అచ్చా, 40% వరకు కూడా ఆఫ్ ఉంది. ఇది చాలా బాగుంది కలర్, బాగా తగ్గుతుంది.
పర్పుల్ కానీ
ఆ లెక్కన మీకు 2000 చేంజ్లో వస్తుందేమో.
ఈ బ్లాక్ అవుట్లైన్ డిజైన్ కూడా డోలా క్రేప్లో చాలా బాగుంది. సో నెక్స్ట్ కట్టుకుంటే కూడా
ఇవి చాలా తక్కువ రేట్లో ఇప్పుడు మీకు వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు.
చాలా క్లాసీగా ఉంది.
ఇవి అన్ని బ్రాంచుల్లో ఉంటాయి, కాకపోతే ఈ కలర్లు ఉండవు, కలర్లు చేంజ్ అవుతాయి తప్ప సేమ్ దొరకచ్చా?
ఇవి మ్యాక్స్ డిజైన్స్ దొరుకుతాయిలేండి. ఈ మల్టిపుల్స్ తెప్పించాము, వెళ్ళినప్పుడు అడగండి.
ఎందుకంటే మీకు 2000 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి, చాలా తక్కువకి వస్తాయి.
బాగుంది బాగుంది,
క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగుంది. డైలీ యూస్కి, వర్క్ చేసేవారు కట్టుకోవడానికి అట్లా కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంది.
సో
సో మరి ఇది ఫ్యాన్సీ కలెక్షన్ ఎలా అనిపించింది?
బాగుంది. ఎందుకంటే నాకు ఎక్కడ నచ్చిందంటే భాగ్యశ్రీ, మీరు 1000 రూపాయల నుంచి కూడా చీర పెడుతూ చీర మీద మళ్ళీ 25 నుంచి అప్ టు 60 దాకా, అంటే మనకి 25 నుంచి 60% వరకు ఉండేలాగా ప్లాన్ చేశారండి.
అవును.
ప్రతి చీర మీద డిస్కౌంట్ ఇస్తున్నారు.
చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇలాంటి డోలా క్రేప్స్ ఉన్నాయనుకోండి, మార్కెట్లో ఇంకా తక్కువకి వచ్చేస్తున్నాయి కదా అని అంటున్నారు. ఇది కూడా డోలా క్రేపే, కాకపోతే మనకి బార్డర్లో తెలిసిపోద్ది.
తక్కువలో వస్తుంది. అవును
ఇది జస్ట్ మీ ప్రైస్ చూస్తున్నారు కదా, 1600.
అవును.
సో ఇలా కూడా ఉంటాయండి. అంటే మనం ప్రైస్ పెట్టే కొద్దీ అవును
గట్టిగా మాట్లాడితే 700లో కూడా ఉన్నాయండి. చూడటానికి అన్నీ ఒకలా కనబడతాయి, కానీ క్వాలిటీ అనేది చేంజ్ అయిపోతూ వెళ్ళిపోతుంది.
850, 650 ఆ రేట్లో కూడా ఉన్నాయి.
అవును
సో ఇవన్నీ కూడా మనకి సెమీలో వస్తాయి.
అవును
కింద వచ్చేసరికి మనం ఫస్ట్ నుంచి ఏదైతే చూపిస్తున్నామో ప్యూర్ డోలా క్రేప్ అవి.
అవును. అది దీనికంటే కూడా ఇంకొక రూపాయి ఎక్కువైనా ఇలా వెళ్ళిపోతే చీర ఇంకా బాగా మన్నుతుంది. అసలు నా దగ్గర అయితే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కడుతూనే ఉన్నాను, పాడవలేదు తెలుసు అసలు.
అవునవును, పాడదు.
షాంపూ పెట్టి మామూలుగా వాష్ చేసుకోవడం, ఆరవేసుకోవటం, ఏదైనా ఇంట్లో పూజలు మామూలుగా ఇంట్లో కట్టుకోవటం,
చాలా మంది కస్టమర్స్ కూడా చాలా మంచి రివ్యూ ఇచ్చారు ఈ శారీస్కి.
చాలా మంచివి ఇవి బాగా. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు దీని మీద 45% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. ప్రతి శారీ మీద కూడా డిస్కౌంట్ ఉంది. అండ్ మళ్ళీ 5,000 నుంచి పర్చేస్ చేస్తే ఫ్రీ శారీ గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
గిఫ్ట్లు కూడా ఉన్నాయి.
చాలా బాగున్నాయి. నెల్లూరులో మనకి వైజాగ్ నుంచి నెల్లూరు వరకు ఉన్న అన్ని బ్రాంచుల్లో, శతమానం వారి ఏ బ్రాంచ్ అయితే ఉన్నాయో అన్ని బ్రాంచుల్లో కూడా మీకు ఈ ఆఫర్ అవైలబుల్గా ఉంది. అయితే December 31 వరకు మాత్రమే. మీరు వెంటనే వెళ్ళి పర్చేజ్ చేసుకుంటే చక్కగా మంచి మంచి చీరలు సంక్రాంతికి తీసుకోవచ్చు. ఈసారి మిస్టేక్ ఇట్లా కాదు, ఇవన్నీ కూడా న్యూ స్టాక్, వీటి మీద స్పెషల్ డిస్కౌంట్స్.
అవును,
సో మరి ఇంకా మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఒకటికి రెండు చీరలు కొనుక్కోండి.
అంతే
ఆన్లైన్ వారు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయి అంబలు, మంచి ఆఫర్ ఉందనగానే మాకు చెప్పినందుకు thank you so much. అందరికీ కూడా thank you so much అండి.